మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 wheeler, 3 wheeler, 4 wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరాలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. నా అడ్రస్సు రాసి పెట్టాను, గమనించండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో ఆ బండి పేరు రాయండి. అలాగే మీ జిల్లా, మండలం, అడ్రస్ కూడా రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్ చూస్తారు కాబట్టి చెప్పాను. తర్వాత అమ్మేవారు నాకు ఫోటోలు పెడితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీకు నచ్చితే ఎవరైనా సరే కొనేవారు బండి కొనుక్కోవచ్చు. టాటా 1512 మోడల్ అండి. ఈ బండి ఇయర్ వచ్చేసి 2021 మోడలు. ఇన్సూరెన్సు సంవత్సరం ఫోర్స్లో ఉందన్నారు. ఫిట్నెస్ సంవత్సరం ఫోర్స్ ఉందన్నారు. టైర్లు 6 టైర్లు వచ్చేసి 80% ఉంటాయి. ఈ బండి పాసింగ్ వచ్చేసి 10 టన్నుల 50 కేజీలు అండి. బండి బాడీ పొడవు 20 ఫీట్లు బాడీ అండి. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 1,60,000 కిలోమీటర్లు తిరిగింది. బండి రేటు 13,80,000 చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు. మీకు ఎవరికైనా నచ్చితే నా ఫోన్ చేయండి. మీకు ఇంకా రేటు తగ్గే అవకాశం ఉంటే కనుక్కొని చెప్తాను. ఈ బండి ఉన్న అడ్రస్సు పిఠాపురం దగ్గరలో ఉందండి బండి.